Boss biggest reality show Bigg Boss season ఎయిట్లో పద్నాలుగు మంది కంటెస్టెంట్ అయితే అడుగుపెట్టారు. మొదటి వీకెండ్ రోజు ఒక కంటెస్టెంట్ అంటే బయటకు వెళ్ళే సమయం ఆసన్నం అయిపోయింది. అలానే ఇప్పుడు రెండో వీకెండ్ రోజు మరో కంటెస్టెంట్ కూడా బిగ్ బాస్ హౌస్ను వదిలి వెళ్ళాల్సి. నామినేషన్లో ఉన్న ప్రతి ఒక్క కంటెస్టెంట్ని బిగ్ బాస్ అయితే లేచి నిల్చోమనడం జరిగింది. అయితే అందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు నిల్చున్నారు. అయితే ఒక్కొక్కరు సేవ్ అవుతూ లాస్ట్కి ఇద్దరైతే బయట ఉండిపోయారు. అయితే ఆ ఇద్దరు ఎవరు అంటారా? విష్ణుప్రియ అలానే శేఖర్ బాషా. అయితే వీరిద్దరూ కూడా లాస్ట్కి ఉండిపోవడంతో ఇద్దరికి కూడా ఒక పరీక్ష అయితే పెట్టడం జరిగింది. బిగ్ బాస్ హౌస్లో హోస్ట్ నాగార్జున గారు అయితే ఇద్దరు కంటెస్టెంట్కి కొన్ని పువ్వులు అయితే వాళ్ళ చేతిలో పెట్టడం జరిగింది. అయితే అవి కొన్ని మ్యాజిక్ పువ్వులు. అయితే ఆ పువ్వులు ఎవరి చేతిలో అయితే గ్రీన్ కలర్ వెలుగుతాయో వాళ్ళు సేవ్ అయిపోయినట్టు. అయితే ఎవరి చేతిలో రెడ్ కలర్ వెలుగుతాయో వాళ్ళు బై హౌస్ను వదిలి వెళ్ళిపోవాల్సిన టైం అయింది అంటూ చెప్పుకొచ్చేశారు. విష్ణుప్రియ చేతిలో ఉన్న పువ్వులు గ్రీన్ కలర్ వచ్చింది. అలానే శేఖర్ బాషా చేతిలో పువ్వులు రెడ్ కలర్ వచ్చాయి. అయితే శేఖర్ బాషా ఇంటిని వదిలి వెళ్ళిపోయే సమయం అయ్యింది. సమయంలో తన కొడుకు కూడా పుట్టడంతో ఆనందంగా వెళ్ళిపోతున్నారు శేఖర్ బాషా.